కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కని పాటతో మీ ముందుకు వచ్చేసాను. బాపు గారి దర్శకత్వంలో పదహారవ తేదీ మూడవ నెల పంతొమ్మిది వందల డెబ్భై రెండులో రిలీజ్ అయిన సంపూర్ణ రామాయణం అనే చిత్రం నుంచి మనకు ఈ పాటను నేర్పించమని మన ఫాలోయర్, అలాగే మన ఆత్మీయుడు, మన ఫ్యామిలీ మెంబరు ఈ పాటను అడిగారు. వేణుకుమార్ గారు రిక్వెస్ట్ మేరకు ఈ పాటను మనం అందరం నేర్చుకుందాం. చాలా అద్భుతమైన పాటను అడిగారు. లేట్ చేయకుండా నేర్చుకుందాం. మనకు ఈ పాటను రచన చేసినది శ్రీ కొసరాజు రాఘవయ్య గారు, సంగీతం కేవి మహాదేవన్ గారు, మరి గానం చేసింది ఘంటసాల మాస్టర్ గారు, అలాగే బృందం. ఈ పాటలో కూడా బృందం తాలూకు ప్రాధాన్యత ఎంతో ఉంది. రాగం వచ్చేసి భైరవి రాగం. ఈ పాటను మనము ఈరోజు నేర్చుకుందాం. అంతకంటే ముందు ఇందులో ఉండే తారాగానం కూడా తెలుసుకుందాం. రామచంద్రుడిగా శోభన్ బాబు గారు, సీతమ్మగా చంద్రకళ గారు అద్భుతంగా నటిస్తే, ఇంకా హేమ హేమీలు అందరూ నటించారు. గుమ్మడి జమున గారు, కృష్ణకుమారి గారు, ఇంకా చాలా మంది. కాస్ట్యూమ్ అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. సినిమా కూడా బాగుంటుంది. వీలైతే ఒకసారి చూడండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఈ వీడియోను. ఇంకా అందరికీ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది కదా. ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతుండండి, నన్ను సపోర్ట్గా ఉండండి. ఇలాంటి మంచి అద్భుతమైన పాటలు ఇంకా నేర్చుకుందాం, సరేనా? మరి పాట సాహిత్యాన్ని తెలుసుకుందాం. ఫస్ట్ పల్లవి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తించవలసింది ఏంటంటే, ఒక అనాగరికుడు, ఒక పడవ నడిపేవాడు, చదువు రానివాడు ఎలా మాట్లా ఎలా మాట్లాడతాడు, ఎలా పాట పాడతాడు అనేది స్పష్టంగా ఇందులో ఘంటసాల గారు చాలా అద్భుతంగా ఎక్కడ కూడన్నా ఆ యాస ఎక్కడ తప్పకుండా చక్కగా పాడారు. అక్కడ స్వామి అని మనం పలకాలి, కానీ అక్కడ అతను సామి అన్నారు. ఇటువంటివి అన్ని వర్డ్స్ అద్భుతంగా ఉంటాయి. మనం ఈ పాట పాడేటప్పుడు ఏ పాట క్యారెక్టర్ ఎలా పాడుతుంది అనేది చూసుకొని మనం పాడితే ఆ పాట చక్కగా పండుతుంది, చక్కగా వస్తుంది అన్నమాట. ఇది మనం టూ టైమ్స్ అనాలి పల్లవి అన్నది. నెక్స్ట్ మొదటి చరణానికి వెళ్దాం. తాటకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట. మనమైతే ఇరిశావంట అన్నీ కూడా మాస్గా వర్డ్స్ అన్ని పలుకుతూ ఉంటారు, అది మనం గుర్తించాలి. దీన్ని కూడా టూ టైమ్స్ మనం చెప్పుకోవాలి. తాటకిని తాటకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిశావంట, అని నెక్స్ట్ అక్కడ కొంచెం యాడ్ చేయాలి. ఆను మనం సస్టైన్ చేస్తూ యాడ్ చేయాలి ఆని సెకండ్ టైం. మళ్ళీ నెక్స్ట్ లైన్కి వస్తే పరశురాముడంతవోని పరశురాముడంతవోని పారదరిమినావంట. ఆ కథలు కథలు అని అంటాం కదా, అక్కడ ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరచిపోతుంటా. మళ్ళీ కోరస్ ఇందులో చెప్పాను కదా, కోరస్ ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి అని కోరస్ అంటే అక్కడ మన మాస్టర్ గారు మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు, ఇక్కడ వర్డ్స్ కూడా కొన్ని వస్తాయి, అది మనం చూసుకోవాలి. అలా వస్తుంది. అయ్యానే వస్తుందా బాబు నే వస్తుండా, అయ్యానే వస్తుండా బాబు నే వస్తుండా. సెకండ్ టైం అనేటప్పుడు అక్కడ మనం సస్టైన్ చేస్తూ వస్తుండా అని పలకాలి. నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. ఇక్కడ ఎంత చమత్కారంగా రచయిత రాశారు చూడండి. డైరెక్ట్గా నీ మీ కాలు నేను కడుగుతాను అనుకుంటా, మరి నీ కాలు దుమ్ము సోకితే రాయి ఆడదని అయినాటట, మరి అదే నా పడవ మీద మోపితే ఏమవుతుందో, నేను మళ్ళీ బ్రతుకు తెరువు నాకు కష్టం కదా, కాబట్టి నీ కాలు కడుగుతాను స్వామి అని చెప్పేసి అన్నారనమాట. అలా అనేటప్పుడు సీతమ్మ చాలా పక్కున నవ్వుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది సిచ్యువేషన్, సీన్లు కూడా చాలా బాగుంటాయి. పాట కూడా వీలైతే ఒకసారి చూడండి. నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట అనేటప్పుడు నాకు తెలుసులే నాకు తెలుసులే మనం అనగలిగితే పాట పాడేటప్పుడు ఇలా వాడు కూడా అక్కడ ఘంటసాల మాస్టర్ చాలా చక్క చక్కగా అద్భుతంగా అంటారు. నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట, నాకు తెలుసులే నాకు తెలుసులే, నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట. ఇది కూడా సెకండ్ టైం మనం టూ టైమ్స్ అనవలసి ఉంటుంది. మనం ప్రతిసారి సెకండ్ టైం అనేటప్పుడు ఆ వేరియేషన్ అనేది నెక్స్ట్ సెకండ్ లైన్లో ఫస్ట్ లైన్లోనైనా లాస్ట్ టైంలోనైనా అక్కడ మనం చూపించాలి. అక్కడ కొంచెం సస్టైన్ చేస్తూ అక్కడ ఆ కానీ ఈ కానీ ఏదో ఆ లైన్కి సంబంధం ఉండేట్టుగా ఇక్కడ ఏమవుతుందో తంట అనే చివరిలో అక్కడ మనము కొంచెము సస్టైన్ చేస్తూ ఆ వచ్చేట్టుగా చూసుకోవాలి. పాటను ఎప్పుడు కూడాను అక్కడ భావం అనేది చక్కగా రావాలంటే అక్కడ ఉండే చిన్న చిన్న గమకాలు అవన్నీను చక్కగా మనం వేస్తూ ఉంటేనే పాట అందంగా ఉంటుంది. నెక్స్ట్, దయచూపి ఒక్కసారి కాలు కడగనీయమంట.
మూడు మూర్తుల నువ్వు నారాయణ మూర్తి వంట రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి అని పల్లవి వస్తుంది. నెక్స్ట్ మనము సెకండ్ చరణానికి వెళదాం. అందరినీ దరిజేర్చు మారాజువే, అద్దరిని చేర్చమని అడుగుతుండావే. అడుగుతున్నావే అని మనం పలుకుతాం. అక్కడ మాస్ కాబట్టి అతను పామరుడు కాబట్టి అడుగుతుండావే, ఇలాంటివన్నీ మనం గుర్తుంచుకొని పాడుతూ ఉండాలి. ఇది కూడా సెకండ్ టైం. అందరినీ దరిచేర్చే మారాజువే, సెకండ్ టైం వచ్చేటప్పుడు మారాజువే. ఆ తర్వాత అద్దరిని చేర్చమని అడుగుతుండావే, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి. ఇది కూడా సెకండ్ టైం రెండు లైన్ రెండు సార్లు పాడవలసి ఉంటుంది. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయజూడగా. మనం ఏం చేస్తాం, దయ చూడగా అంటాం. కానీ ఇక్కడ నన్ను దయజూడగా వచ్చావు రామయ్య తండ్రి, రామయ్య తండ్రి, రామయ్య తండ్రి. చివరిలో అక్కడ సస్టైన్ చేస్తూ ఈ ఇక్కడ అద్భుతంగా ఉంటుంది. హైలేష ఏలో హైలేష హైలేష ఏలో కాదు, అక్కడ లేలో, హైలేస లేలో హైలేస బాగా గుర్తుపెట్టుకోండి. అక్కడ మనకు చాలా మందికి అలవాటుగా ఉంటుంది, హైలేస ఏలో అని వచ్చేట్టుగా అలవాటుగా ఉంటుంది. కానీ ఇక్కడ మనకు అలా కాకుండా హైలేస లేలో లే లేలో హైలేస అని కోరస్ అంతా ఫోర్ టైమ్స్ అలా అంటూ ఉంటే అక్కడ సీతమ్మకు ఒక్కసారి కుదుపు గురవడంతో రామయ్య ఒక్కసారి కళ్ళు ఇలా సైగ చేసి చెప్పగానే అక్కడ గుహుడు ఏం చేస్తాడంటే వాళ్ళని అందరినీ నిర్వహించి స్పీడ్ ఎక్కువ అవుతుంది తగ్గించండి అన్నట్టుగా సైగ చేస్తే ఆ అక్కడ కూడా ఆ పాటలో కూడా ఆ వేరియేషన్ చూపిస్తారు. ఇక్కడ స్లోగా హైలేసా లీలు హైలేసా హైలేసా లీలు హైలేసా అని second time two times Ghantasala గారు అన్న తర్వాత అక్కడ మళ్ళీ కోరస్ కంటిన్యూగా హైలేషా లీలు హైలేషా హైలేషా లీలు హైలేష అని కంటిన్యూగా అంటుంటే అక్కడ చివరిలో ఆలాపన అనేది మన మాస్టర్ గారు చాలా అద్భుతంగా ఇస్తారు. ఓహో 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 ఓ ఓ ఓ. ఇంకా కంటిన్యూగా బృందం కోరస్ అన్నది హైలేష లేలు హైలేష హైలేష లేలు హైలేష అంటుంటే మన మాస్టర్ గారు ఈ విధంగా ఓహో ఇలా అంటారు. మనం బృందంగా ఏర్పడి పాడినప్పుడు ఆలాపనిచ్చుకుంటే పైన కొంతమంది ఇలా కోరస్ ఇచ్చే విధంగా హైలేష లేలు హైలేష అని అంటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. అది మీ ఇష్టం, మీరు అనగలిగితే అనండి. కానీ పాట అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. మరి ఇంకా మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అందరూ ఆ శ్రీరామచంద్రుని దయ వల్ల సంతోషంగా ఉండాలి. మన ఛానల్ ఫాలో అవుతుండే. ఇలాంటి పాటలు నేను నేర్పించాలి, మీరు నేర్చుకోవాలి. ఛానల్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.